హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో చాలామంది Green Tea అన్నది తాగరు, ఎందుకో తెలియదు. కానీ ఎన్ మామూలు టీలు ఎన్నిసార్లు రోజుకు టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అయినా తాగుతారు. కాఫీలు రోజుకు టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అయినా తాగుతారు. కానీ Green Tea అన్నది మాత్రం తాగరు, ఎందుకో మరి. కానీ అండి, Green Tea ఎంత ఉపయోగపడుతుంది మన స్కిన్కు, మన ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడుతుందో తెలిస్తే ప్రతి ఒక్కరూ మామూలు టీ మానేసి గ్రీన్ టీని యాడ్ చేసుకుంటారు. అట్లీస్ట్ మామూలు టీని మానేయకపోయినా మార్నింగ్ ఎలాగో మనం పనులు బాగా హుషారుగా చెయ్యాలి అంటే మామూలు టీ కానీ కాఫీ కానీ మార్నింగ్ తాగేస్తే సరిపోతుంది. కానీ టిఫిన్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత కొంతమందికి టిఫిన్ తిన్న వెంటనే టీనో కాఫీ తాగే అలవాటు ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే టిఫిన్ తిన్న ఒక twenty minutes to thirty minutes gap ఇచ్చేసి Green Tea తీసుకోండి. ఆ Green Tea తీసుకోవటం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుంటే తప్పకుండా మీరే తీసుకుంటారు. ఒకవేళ మార్నింగ్ టైం తీసుకోలేకపోతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కానీ ఫోర్ థర్టీకి కానీ మీరు మామూలు టీ బదులు కానీ కాఫీ బదులు కానీ Green Tea తీసుకున్నారనుకోండి, ఇంకా మనకు ఆ గ్రీన్ టీలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ అందుతాయి. ఫస్ట్ ఆ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని తెలుసుకునే ముందు first welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. నేనండి ఈ గ్రీన్ టీని దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తాగుతూ ఉన్నాను. కాకపోతే లిప్టన్ వారి Green Tea ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాను. ఒకవేళ ఇది అయిపోయి నాకు మళ్ళీ నేను అమెజాన్లో బుక్ చేసుకుంటే హండ్రెడ్ ఉంటాయి దీంట్లో. సో అమెజాన్లో బుక్ చేసుకొని నాకు అవి వచ్చేసరికి అండి, ఇది ఆర్గానిక్ వారి మామూలు మన లీఫీ గ్రీన్ టీ ఉంటుంది కదా, అది స్టాక్ పెట్టుకుని ఉంటాను. అది ఎలా చేస్తానంటే ఇక ఈ మామూలు అంటే లీఫీ ఎండిన గ్రీన్ టీలతోటండి ఎలా చేసుకుంటానంటే ఇది అందరూ చేసేదే. కొద్దిగా నీరు వేడెక్కిన తరువాత మనము ఆ లీవ్స్ వేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేయాలండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచి కొద్దిగా గోరెచ్చగా ఉండంగానే ఒక స్పూన్ నిమ్మరసము, అలాగే ఒక స్పూన్ తేనె. ఈ నిమ్మరసం సి విటమిన్ ఉండటం వలనండి మనకు కొలాజన్ అనేది చాలా బాగా పెరుగుతుంది. ఇంకా తేనె అనేదండి డైజెషన్ బాగా అవ్వటానికి, మన స్కిన్ అనేది మాయిశ్చరైజ్గా ఉండటానికి యూజ్ అవుతుంది. ఇక ఏంటి అంటే ఈ గ్రీన్ టీలో ఇవే కాదండి, ఆరోగ్యపరంగా చూస్తేనండి గ్రీన్ టీ మనము తీసుకోవటం వలన daily one or two times తీసుకోవటం వలన మనకు మెయిన్ స్ట్రెస్ అనేది చాలా తగ్గుతుంది. యాంగ్జైటీ స్ట్రెస్ ఉన్నప్పుడు మీరు ఒక కప్పు గ్రీన్ టీ తాగారనుకోండి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకు యాంగ్జైటీ తగ్గిపోతుంది, స్ట్రెస్ అనేది కూడా తగ్గిపోతుంది ఈ గ్రీన్ టీ వల్ల. ఇక అలాగే డయాబెటీస్, టైప్ టూ డయాబెటీస్ అనేది చాలామంది ఫేస్ చేస్తుంటారు. సో మీరు గ్రీన్ టీ తీసుకోవటం వల్ల అది కూడా తగ్గుతుంది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి తగ్గుతుంది, కొలెస్ట్రాల్ అనేది రాకుండా చేస్తుంది గ్రీన్ టీ. ఇకనండి చాలామంది ఇప్పుడు హార్ట్ డిసీజ్లతోటి బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఈ గ్రీన్ టీ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇక మెయిన్ చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీ ప్లస్ ఏంటి ఫార్టీ ప్లస్ నుంచే ఈ బోన్స్ అన్నవి స్ట్రెంగ్త్ తగ్గిపోయి చాలామంది మోకాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళు గ్రీన్ టీ తీసుకోవటం వలన మన బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. ఇక ఈ గ్రీన్ టీ తీసుకోవటం వలన ఇదే కాదు, మనకు వెయిట్ వెయిట్ అన్నది చాలా త్వరగా తగ్గిపోతాం. అంటే గ్రీన్ టీ తాగటం వల్ల వెయిట్ లాస్ అనేది కూడా ఈజీగా అవుతాం. ఓకే, ఇదంతా ఆరోగ్యపరంగా అంతా బాగానే ఉంది, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గి మన బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవ్వటానికి, అలాగే కొలెస్ట్రాల్ తగ్గటానికి, హార్ట్ డిసీజ్లు రాకుండా, డయాబెటీస్ రాకుండా, మెయిన్ యాంగ్జైటీ స్ట్రెస్ను తగ్గించేసి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక ఇవి ఆరోగ్యపరంగా. అలాగే మన స్కిన్కు ఈ గ్రీన్ టీ ఎలాగ ఉపయోగపడుతుందంటే, ఈ గ్రీన్ టీ తీసుకోవటం వల్ల రెగ్యులర్గా మనకు యాంటీ ఏజింగ్ అనండి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలామందికి కంటి కింద వ్రింకిల్స్ అనేవి వస్తాయి. సో వ్రింకిల్స్ అనేటివి రాకుండా ఉంటుంది. కొంతమందికి పఫీ ఐస్ అనేవి ఉంటాయి, అంటే ఉబ్బినట్లు, సో అది కూడా తగ్గిస్తుంది. ఇంకొకటి చాలామందికి ఏంటంటే మన అంటే ఉన్న ఏజ్ కంటే ఇంకా కొద్దిగా ఏజ్ పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు గ్రీన్ టీ తీసుకోవటం వలనండి వాళ్ళ న్యాచురల్ ఏజ్ లాగా కనిపిస్తారు. ఇక ఈ Green Tea తీసుకోవటం వల్ల మన స్కిన్ కండి రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన స్కిన్ అనేది న్యాచురల్ యంగ్ లుక్ తోటి ఉంటుంది. ఇక ఇన్ని హెల్త్ బెనిఫిట్స్, స్కిన్ బెనిఫిట్స్ ఉన్న ఈ గ్రీన్ టీనండి మీరు కూడా తప్పకుండా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ లేదా మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల కానీ ఒక్క పూట కానీ మీరు తీసుకుంటారని, ఈ హెల్త్ బెనిఫిట్స్ కూడా మీరు కూడా తీసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమన్నా మిస్ అయ్యింటే కాన వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని గ్రీన్ టీని మీ డైట్లో యాడ్ చేసుకోండి. అలాగే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు గ్రీన్ టీని తీసుకోవటం వల్ల హార్మోన్స్ కూడా రెగ్యులేట్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక మీరు కూడా మీ డైట్లో చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ Green Tea ఉపయోగాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, వీలైతే షేర్ చేసేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మన లేడీస్కి సంబంధించిన టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.